ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో విడుదలైన గ్రీన్ హౌస్ వాయువుల యాభై మూడు బిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్తో సమానం. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఇది ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువ. పంతొమ్మిది వందల తొంభైతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో చైనా ఉద్గారాలు మూడు వందల పదకొండు పాయింట్ మూడు శాతానికి పెరగ్గా మన దేశంలో నూట తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం పెరిగాయి. శిలాజ ఇంధనాల నుంచి వెలువడే కార్బన్ ఉద్గారాలు పంతొమ్మిది వందల తొంభైతో పోలిస్తే డెబ్బై రెండు పాయింట్ ఒకటి శాతం పెరిగాయి. మొత్తం కార్బన్ ఉద్గారాల్లో అరవై రెండు పాయింట్ ఏడు శాతం China, America, Bharat, European Union, Russia, Brazil నుంచి కావడం విశేషం. ప్రపంచ జనాభాలో ఈ దేశాల జనాభా దాదాపు యాభై శాతం, ప్రపంచ జీడిపిలో అరవై మూడు పాయింట్ రెండు శాతం. ఈ దేశాల కార్బన్ ఉద్గారాలను ప్రపంచంలో వాటి శాతం. చైనాలో వాయు కాలుష్యానికి ఏటా మూడు లక్షల యాభై వేల మంది బలవుతున్నారని అధ్యయనంలో వెల్లడైంది. అయితే ప్రభుత్వ చర్యల వల్ల కొన్నేళ్లుగా కాలుష్యం తగ్గుతోందని భావిస్తున్నారు. మరి నిజంగానే ఆ చర్యలు ఫలిస్తున్నాయా? గత ఏడాది ఓ ధూళి మేఘం ఓ నగరాన్ని చుట్టుముట్టింది. ఆ మేఘం కిందే లక్షలాది మంది జీవిస్తున్నారు. ఈ దృశ్యాలు ప్రపంచమంతటా ప్రసారం కావడంతో పాటు ఆ ధూళి మేఘం ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుండటంతో చైనా ప్రభుత్వం కొన్ని చర్యలు చేపట్టింది. కాలుష్యం తీవ్రత ప్రాథమిక దశల్లో ఉంటే బీజింగ్ సమీపంలోని కర్మాగారాల మీద ప్రభుత్వ వాహనాల వినియోగం మీద పరిమితులు విధిస్తారు. కాలుష్యం తీవ్రత స్థాయిలో ఉంటే రోడ్ల మీద తిరిగే వాహనాలపై సరి బేసీ నంబర్ల షరతులు ఉంటాయి. భారీ సదస్సులు జరిగేటప్పుడు స్కూళ్లు, కర్మాగారాలు మూసివేస్తారు. కార్లు తిరగకుండా నిలిపివేస్తారని అధికార వర్గాలు తెలిపాయి. బీజింగ్ లాంటి పెద్ద నగరాల్లో ఎలక్ట్రిక్ కార్ల వాడకాన్ని ప్రోత్సహించేందుకు ఛార్జింగ్ పాయింట్లు ఏర్పాటు చేశారు. రెండేళ్లుగా ఇక్కడ కాలుష్యం తగ్గిందని స్థానికులు చెప్తారు. అందుకు ఎలక్ట్రిక్ కార్డు కూడా కార్లు కూడా ఒక కారణం. కానీ ఈ కార్లు నడవడానికి ఉపయోగించే విద్యుత్ను బొగ్గును మండించే ఉత్పత్తి చేస్తున్నారు. దాంతో భారీ ఎత్తున కాలుష్యం వెలువడుతూనే ఉంది. రైట్, ఇది వాళ్ళ స్పెషల్ డ్రైవ్. చూస్తూనే ఉండండి rajnews.